వావ్, నెక్స్ట్ జీడిపప్పులు కిస్మిస్ కూడా వేసేస్తున్నాడు దానిపైన.
సూపర్ ఉంది, సూపరు super super.
మొత్తం మీద అలీబాయ్
Good morning మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog.
దండాలండి.
ఇప్పుడు మేము పొలాల మధ్యలోకి, పొలాలు గట్టుల దగ్గరికి వచ్చాం. ఎందుకంటే మేము ఇప్పుడు పొలాల మధ్యలో కుకింగ్ వీడియో చేయబోతున్నాం.
కొబ్బరి తోటలో మండి పొలావ్.
అలీ మంచిగా బిర్యానీ చేసుకుందాం రా అన్నాను, వద్దన్నాడు. బగారా రైస్ వండుదాం రా అన్నాను, వద్దన్నాడు. ఏమన్నా తందూరి టైప్ చేసుకుందాం రా అన్నాను, వద్దన్నాడు. లాస్ట్కి ఏం చేద్దాం రా అంటే
మండి చేద్దాం అన్న.
మండీ చేస్తాడంటే. వీడికి బిర్యానీలే సరిగ్గా రావు చేయడం, మండీలు చేస్తాను అంటున్నాడు.
తమ్ముడు స్పెషలిస్ట్ ఇక్కడ.
చూద్దాం అది ఎలా చేస్తాడు ఏంటి అనేది. మొత్తం మోసుకొచ్చేసాం కావాల్సిన సామానాలన్నీ, డేక్షాలు, కావాల్సిన మసాలాలు, చికెన్ అవి కడుక్కోవడానికి, రైస్లు వేయడానికి వాటరు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా మిగిలిందంతా ఈడి చేతిలో ఉంది.
నా చేతిలో కత్తి ఉంది.
అదే ఉండదు మొత్తం ఈడే కాబట్టి ఎలా వండుతాడో ఏంటో చూద్దాం.
ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు?
ఈ వంటలు ఆల్రెడీ తిన్నాను కదా, అందుకే కొంచెం బాధ వేస్తుంది నాకు. సర్లే స్టార్ట్ చేద్దాం. ఇంకా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందా,
పక్కా నాటు అరేబియన్ స్టైల్లో ఉంటుంది.
ఇండియా స్టైల్లో చెయ్యి. 2 కేజీలు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుంటున్నాం. బియ్యాన్ని కొన్ని నీళ్ళు వేసి నానబెడుతున్నాం. ఇప్పుడు చికెన్కి మసాలాలు కలుపుతున్నాడు.
కడగాలి ఇది.
కడుగుతావా? ఎందుకురా కడగడం?
అందరూ నేను వచ్చాను చూడు. నేను ఏదో పిచ్చి ఫోటో అదే ఏదో ఎక్స్ప్రెస్ చేసి
కడగకుండా తిన్న మనిషివా ఇంకేమైనా?
చికెన్కి మొత్తం ఘాట్లు పెట్టేసాడు మా ఇలాగా చూపిరా.
వస్తాను, పావు గంటలో వస్తాను.
అది అలా కడుక్కున్న చికెన్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాడు. నెక్స్ట్ కారం, పసుపు
పురుగు.
వేసే వేసే. అంత పెద్ద చికెన్ తింటున్నప్పుడు చిన్న పురుగు ఏమైద్ది?
అమ్మో బాబు,
కోడేం తిందరా, పురుగులేనా?
పురుగులేగా.
కత్తేది సత్తి కత్తందుకో.
ఇదిగో ఇదిగో ఏంటిది,
చికెన్ మసాలా అది తెస్తున్నాడు, అది
గరం మసాలా.
అన్నీ కలిపేస్తున్నాడు.
వేరా.
పకోడీ చేస్తున్నావా అలీ?
ఎస్,
మంది అన్నం.
నీకు పెట్టేస్తా కింద, ఆగు కొంతసేపు.
ఈడే అడిగాడు రా గరం మసాలా. మరి
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపేసాం. ఇప్పుడు ఉప్పు మర్చిపోయాడు అనమాట.
ప్రతిసారి ఇదేనేంట్రా నీకు?
అసలు నీకు నీ
ఇప్పుడు ఏమైనా వండేసానా, ఏమైనా పెట్టానా? ఇది మ్యారినేషన్ కోసం పెట్టుకుంది, ఉప్పు వేసుకున్నాం.
మ్యారినేషన్ కోసం ఉప్పు వేయవా? ఉప్పు వేసాడు.
చేపల కూర ఏంట్రా కళ్ళుప్పేసావు?
ఏ బాబు, మీరు వండింది తినండి.
అక్కడ చికెన్ మ్యారినేట్ అవుతుంది. ఇప్పుడు గుర్తొచ్చింది ఏంటంటే పొయ్యి వెలిగించాలని చెప్పేసి. దానికి కర్రలు అవి లేవు, వెతుకుతున్నాం. ఇక్కడ ఏదో దొరికినాయి కొన్ని, అవి పెట్టాలి. కొబ్బరి మట్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టేసి మంట వెలిగించాలి.
నెత్తి మీద పెట్టుకోరా.
ఇంకో సింగిల్ అట్టుకొచ్చి
పొయ్యి సెటప్ ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది.
మంట వెలిగించడానికి అలీగడ పడుతున్న కష్టాలు. ఒరే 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 సరిగ్గా వెలిగించరా.
ఆ పేపర్ కూడా.
ఇప్పుడు నేను పోయి నీట్గా అంటించాను అనుకో, వంట నీట్గా అవుతుంది. ఆరిపోయింది అనుకో,
ఏది మొన్నట్లాగా బొగ్గు అయిపోయింది అలాగా.
అలా బొగ్గు అయిపోద్ది.
సక్సెస్ అయిపోయింది అయ్యా వంట.
అసలు ఏముండుతున్నావు ముందు?
వండిన తర్వాత తిను.
వండిన తర్వాత పెడతావు పేరు?
ఇంట్రడ్యూస్
కాదురా, ముందు రైస్ చేస్తున్నావా చికెన్ చేస్తున్నావా?
నువ్వు వేయి, నువ్వు చూసుకో.
ఈ గ్యాప్లో నూనె వేసాడు.
ఆయిల్ వేసాడు ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ తుప్పల్లోకి వెళ్ళొచ్చాడు మొత్తం.
ఆయిల్
మసాలాలు కలిపిన చికెన్ని అందులో వేపేస్తున్నాడు. ఓ my God, మంది అని పకోడీ చేస్తున్నాడు ఏంటో.
గరం మసాలా వేయలేదుగా.
ఏ నిజంగానే కొంచెం మంది కలర్లో వచ్చిందిరా ముక్క. చికెన్ అంతా వేపేసుకుని అదే నూనెలో మసాలాలన్నీ, చికెన్ మసాలాలు, చికెన్కి పెట్టిన మసాలాలన్నీ ఇందులోనే ఉన్నాయి కదా. తర్వాత ఉల్లిపాయలు వేసాడు. చూసారా ప్రొఫెషనల్ చెఫ్ ఎలా కట్ చేస్తున్నాడు ఉల్లిపాయలని. సేమ్ పానీపూరి బల్లో అలా కట్ చేస్తారా. ఎలా రా ఇంత టాలెంట్ అలీ.
విజయవాడలో బండి వేసేవాడు పానీపూరి.
రే చాలా
నిజమేరా?
అవమానిస్తున్నావు నువ్వు అని.
ఏడకు రే, ఊరికే అన్నాను. పానీపూరి బండి ఏం లేదు గైస్, ఊరికే అన్నా.
అవరా ఏమైనా అంటావు.
తెలుగులో చెప్పరా.
ఏ సరిగ్గా తెలుగులో చెప్పరా.
జైఫల్ అంటారు దాన్ని, ఇంకేమంటారు తెలుగులో?
పువ్వు అంటారా?
అనాస్ పువ్వు,
అనాస పువ్వు అంట.
అనాస్ పువ్వేనాది?
ఇది అనాస పువ్వు,
జాపత్రి, జాపత్రి అంటారు దాన్ని.
జాపత్రి. ఎస్.
చెక్క, స్టార్ పువ్వు, ఇలాచి వేసేస్తా.
అయ్యానరా ఇంకేస్తావా?
ఆడి చేతికి దొరికినట్టు వేసేస్తున్నాడు.
తినేది మీరు కదా.
నువ్వు తినవేంటి?
ఆడికి తెలుసురా బాగుంటుంది.
పెరిగేస్తున్నాడు
మా ఊళ్ళు చేపల ఫ్రైలోనే పెరిగేసిన వాళ్ళు.
మందిలో లెక్క.
అది జ్యూసీగా చేయరా.
నార్మల్గానే రాదు, మళ్ళీ చూసి అంటావు.
నువ్వు దగ్గరికి పెట్టరా.
ఇంత చికెన్లో మిగిలిన మసాలాలు ఇవి, అల్లం వెల్లుల్లిపై పేస్ట్ అవి కలిపాడు కదా, చికెన్ నుంచి బయటకు వచ్చేస్తే ఇందులో వేసేస్తున్నాడు.
2-3 బిర్యానీ ఆకులు కూడా వేసేసుకుందాం.
అలా ఘాటెట్టి అవి కూడా వేసేస్తాడు ఇప్పుడు అందులో.
ఇదిగో
అసలు ఏ మందిలో కూడా నేను పచ్చిమిరపకాయ చూడలేదు ఇప్పుడు దాకా నా లైఫ్లో.
నేను వేస్తా.
దానికి మంది అని పేరు ఒకటి.
నిమ్మకాయ ఇలా ఘాట్లు వేసేసుకొని దీంట్లో వేసేసుకో.
రే
చేదొచ్చేదిరా.
అదేరా బాబు భయం. నిమ్మకాయ వేసావేంట్రా, దిష్టి తీసిన నిమ్మకాయ వేసినట్టు. ఇది నేను ఎప్పుడు చూడలేదురా. ఇల్లు పోస్తున్నాడు, ఒక గ్లాస్కి 1.5 గ్లాసు నీళ్ళు వేస్తున్నాడు. మీరు ఎలాగో ఇది ట్రై చేయరు నాకు తెలుసు, ఏదో చెప్పాలి కదా అని చెప్తున్నాను నేను అంతే. సారీ గైస్, మూత కూడా పెట్టేసాం. ఇప్పుడు గుర్తొచ్చింది మాకు ఉప్పు వేయాలని.
బాబు గుట్లి గుట్లి అది ఉడకాలా అప్పుడు వెయ్యాలా అనుకున్నా.
మరి ఏం ఉడకలేదు, అప్పుడే ఉప్పు తెచ్చేసావు.
ఏమో అప్పుడు మర్చిపోతానేమో అని భయం.
అప్పుడు మర్చిపోతామేమో, ఇప్పుడు గుర్తొచ్చిందని వేస్తున్నాం. ఎయ్ పూన్లారా లెక్క.
ఒకటి గుంటగరిటలు గుంటగరిటలు.
ఆ వాటర్ మొత్తం మరిగిపోతుంది. ఇందాక మనం నానబెట్టాం కదా రైస్, ఆ రైస్ వేసేస్తున్నాడు. నైస్ రాలి, సూపర్ సూపర్.
బగారా రైస్.
ఆ నిమ్మకాయ తీయచ్చు ఇప్పుడైనా. లాస్ట్లో దిష్టి తీసి పడేద్దామా? మీరు ఎవరు దిష్టి పెట్టుకుని నిమ్మకాయ వేసాం. కలపరా ఇలా ఎవరా. వంట ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. అరిటాకుల కోసం వెతుకుతున్నాం. అంటే ఎక్కడ ఎక్కడ ఉండాలి గుర్తు నాకు. అరిటాకులన్నీ ఏంటో చిరిగిపోయి ఒక ఆకు మాత్రం మంచి ఆకు ఉంది, అది కోసేస్తున్నాం. దొరికేసింది, సరిపోద్ది, అందరు కూర్చోవచ్చు. ఆ మూల నుంచి ఈ మూలకి చాలా పెద్దది. ఇప్పుడు దాకా వంట నేను అనుకున్నట్టే జరిగింది. ఇప్పుడే హఠాత్ పరిణామం ఒకటి జరుగుతుంది.
ఆగాగు, నేను వీడియో తీసుకోవాలి, పట్టుకో గిన్ని.
ఈ మొక్కలన్నీ అంటే ఇప్పుడు ఒరే అలీ నిజమేనా?
ఆగోయ్.
ఈ ముక్కలన్నీ ఇప్పుడు ఆ రైస్లో వేసేస్తున్నాడు.
కమాన్ ఇట్రా.
ఓ my God.
Indian style మందిరా ఇది.
వేసే వేసే అందులో వేసే, అవి కూడా వేసే.
అన్ని ముక్కలు కొట్టిస్తే ఇన్ని ముక్కలే వచ్చినాయి.
ఎలా చేస్తాడో ఎలా చేస్తాడని భయపడ్డాను, కానీ చూడ్డానికి అయితే బాగానే ఉంది.
బాగుంది బాగుంది.
కొంచెం దీని మీద కొంచెం ఇప్పుడు నెయ్యి వేస్తున్నాడు అనమాట కుర్రోడు. Wow super.
అది కిస్మిస్ బాదం.
రే కిస్మిస్ బాదాలు తెచ్చాం, మర్చిపోయాడు, బాగా గుర్తు చేసావు, సూపర్.
ఏంట్రా
మర్చిపోయాడు, మంచిగా గుర్తు చేసావు. ఇంకా లాస్ట్లో జీడిపప్పు కిస్మిస్ బాదం వేపడానికి నెయ్యి వేస్తున్నాం. వేసే మొత్తం వేసారా? రే అందరూ మంటలు వస్తుంది, వీడియో తీయకుండా చూస్తున్నా నేను.
ఎలా ఉన్నావు?
చిచ్చి. బిర్యానీని అరిటాకు మీద వేసుకుంటున్నాం. Wow super. రే నిమ్మకాయ నిమ్మకాయ దిష్టి నిమ్మకాయ పక్కన పిండుకుందాంలే.
వేసారా రైస్ కూడా?
నెక్స్ట్ జీడిపప్పులు కిస్మిస్ కూడా వేసేస్తున్నాడు దానిపైన. మొత్తం అయిపోయి మన ప్లేట్లోకి వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. స్మెల్ అయితే మందిలా కాకపోయినా దొన్నె బిర్యానీ లాగా అయితే వచ్చింది కొంచెం. టేస్ట్ అయితే చూద్దాం ప్రస్తుతానికి. ముందు రైస్ చూద్దాం.
మాట్లాడుతుంటాను వచ్చా
ఓకే, మందిలా లేకపోయినా
అనుకున్నావా? అలా అంటాడండి.
బాగానే ఉంది, బాగుంది బాగుంది బాగుంది.
నేను ఎత్తులో ఉన్నానా, డౌన్లో ఉన్నాను, ఇలా వంగలేను కూడా.
ఎలా ఉంది? ఏ ఎక్స్ప్రెషన్ సరిగ్గా నువ్వు.
లేదురా బాగుంది, కానీ
కష్టపడి చేసాడు రా మా అలీగాడు, లేకపోతే బాగోదా?
అందుకే బాగుంది. ఎలా ఇలా కష్టపడి చేసాడు కూడా బాగుంది.
రే ఏంటాడు?
పీస్ అయితే బాగా ఉడికిందిరా, పీస్ ఉడకదు అనుకున్నాను.
రైస్ ఫ్లేవర్ కొంచెం దెబ్బేసింది కానీ చాలా బాగుంది.
అంటే ఫ్లేవర్ దెబ్బ చెప్తాం కాదు, ఫుల్గా లేదు.
రైస్ ఫ్లేవర్ కొంచెం దెబ్బేసింది, ఏంటో అది. నెయ్యి తగ్గింది, నెయ్యి వేయాల్సింది.
ఏదో తగ్గింది.
నెయ్యి కదా రైస్లో ఏముంటాయి పలవలో అవి
ఇందులోకి పెరుగు చట్నీ చేసుకున్నాం. ఏ రవాలి కొద్దిగా చాలు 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 కూడా అలా కలిపి దీని తల్లి.
చూసావా?
బా రే రే పెరుగు అర్జెంట్ పెరుగు చట్నీ తినండి.
బాబాయ్
తీరా బాబు, సూపర్ ఉంది, సూపరు Super super.
మొత్తం మీద అలీబాయ్.
ఇలాంటివి చూపిస్తే జనాలు భయపడిపోతారు.
నువ్వు చెప్పాలి ఎలా ఉంది అది? నిజంగా చాలా బాగుంది. స్టార్టింగ్ పెట్టుకొని ఏదో అనిపించుకుని తినగా తినగా బాగుంది. ఎలా ఉందిరా? ఏమైంది చెప్పు మొత్తం, ఎందుకు తేడా అనిపించింది అంటావు వీళ్ళకి?
ఉప్పు తక్కువ
లైట్గా ఉప్పు తక్కువ అవ్వడం తప్ప
ఈ ఉప్పు కళ్ళు కరిగిపోయి ఉంటే ఉప్పు సరిపోయేది, కరగలేదు.
చాలా బాగుంది టేస్ట్. తినే కార్యక్రమాలు అయిపోయినాయి, కడుక్కునే కార్యక్రమాలు. ఆ బకెట్తో నీళ్ళు తోడుకుని కడుగుతున్నాం. లాస్ట్ టైం ఇక్కడే మనకి గేలం వేస్తే పాము వచ్చిందిరా.
సుస్సలు లేచిందంట అది.
వీడియో ఉంటుంది చూడండి మన ఛానల్లో.
పచ్చళ్ళు అనౌన్స్మెంట్ వీడియో కూడా చేసాం ఇక్కడ.
పచ్చళ్ళ అనౌన్స్మెంట్ వీడియో కూడా ఇక్కడే కూర్చొని చేస్తాం అనమాట. ఇక్కడ చెరువులో గట్ట ఇది ఇక్కడేమో అప్పుడు చూస్తే మొత్తం మట్టి గట్ట ఉన్నాయి.
పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకోండి,
చేపలు చూసుకుంటూ వెళ్ళాం, దెయ్యం చేపలు గట్ట కనబడి చూసారు. అప్పుడే మొత్తం గ్రీనరీ వస్తుంది. దెయ్యం చేపలు పెట్టాను కదా వీడియో. అరే అటు నుంచి రీసౌండ్ వచ్చిందిరా. అరే అరే వీడియోలో వినిపించిందో తెలియదురా, కానీ మళ్ళీ అరు. అవునా అంత స్పీడ్గా? అది సమాధులు ఉన్నాయి అక్కడ, శ్మశానం అది పొలం పక్కన.
కాలుతున్నారేమో ఏదో శవాన్ని, ఆ పొగలు చూడు.
పొగలు కూడా వస్తున్నాయంటే అదే విషయం. మా ఇంటికి వస్తాం అప్పుడప్పుడు ఊర్లో వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో కలిసి అలా పొలం గట్టుకు వెళ్ళి వండుకుంటే చాలా మంది అలా చేసే ఉంటారు. మాకులో ఎవరన్నా అలా పొలం గట్ల మీద cooking చేసుకుని తినుంటే కింద కామెంట్ చేయండి. అలా చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి మాయా. సరదాగా నవ్వుకుంటూ ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ ఒకరిని కార్నర్ చేసి ఏడిపిస్తూ మంచి ఫన్ ఉంటది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే LIKE చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.